ఎండలకు నీడపాటులో ఉండడమే చాలా చాలా కష్టమవుతోంది. అలాంటిది ఆవులను తోలుకొని ఇలా ఎండకు మేపడం అంటే చాలా అంటే చాలా కష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ ఆవులు చూసారా ఒకసారి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా బక్కచిక్కిపోయినాయి అనమాట. ఎందుకంటే ఎండకి మేత లేకపోవడం వల్ల వాటి కూడా తిరగాలంటే అసలు అవ్వట్లేదు. ఇవి పుట్టలలోకి పొదలలోకి అయితే వెళ్ళిపోతున్నాయి అనమాట. ఇంకోటి ఏంటంటే అన్ని ఆవులు ఒక దగ్గర ఉంటే మేపడం కొంచెం ఈజీగా ఉంటుంది. ఇవి చెరొక వైపు పోతా ఉంటే చాలా కష్టం అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూసారా దూడ అనేది వెళ్ళిపోతా ఉంది, ఆవులైతే ఇటు పొదలలోకి వెళ్ళిపోయాయి అనమాట. వీటిని వాటిని రెండింటిని మెయింటెనెన్స్ చేస్తూ మేపాలంటే చాలా అంటే చాలా కష్టము. మీకు ఇంకోటి చెప్పాను, ఈ ఆవుల్ని చూసుకుంటూ ఉండాలి. ఇంకోవైపు వరి పైరు అనేది ఉందన్నమాట. ఆ వరి పైరు పోకుండా అయితే మనము చూసుకోవాలన్నమాట. ఇంక మొత్తానికైతే ఆవులు అన్నిటినీ ఒక సైడ్ తోలేసి నేనైతే వరి నాటుండే దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి అయితే నాటుతారు కదా, ఆవులు వెళ్ళి వాటి మీద పడి మేసేసాయంటే చాలా అంటే చాలా నష్టపోతారనమాట. ఇవి మేసేది 5 నిమిషాల పని, కానీ వాళ్ళు నష్టపోయేది 3 నెలలు కష్టం పోయినట్టు అయిపోతుంది. కాబట్టి ఇది అండి మీ విలేజ్ లావణ్యాని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.